అందరికీ నమస్కారం. తెలంగాణలో చూసుకుంటే ఇక్కడ మనకి రైతు భరోసా అలాగే ఆసరా పెన్షన్ కింద అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. అలాగే రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు జమ చేయనున్నారు. అయితే అది ఎప్పుడు జమ చేస్తారు? సో అలాగే ఈ పత్రాలనే ఉండాలన్నాను కదా, ఏ పత్రాలు ఉండాలి ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ ఏమేం కావాలి ప్రతిదీ కూడా మన ఛానల్ మీకు చెప్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. ఇలా థమ్స్అప్ సింబల్ ఉంటుంది కింద అయితే అది లైక్ చేయండి. దాని ద్వారా మరికొంతమందికి అయితే సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చూసుకుంటే ఆసరా పెన్షన్ కింద అయితే మొత్తంగానే మనకి నిధులు అయితే కేటాయించారు. అప్పుడు మనకి ఈ యొక్క ఖాతాలోని నిధులు అయితే జమ చేయనున్నారనమాట. అయితే ఇది చూసుకుంటే ఆసరా పెన్షన్ సంబంధించి మనకి గత నెల అంటే జూలైలో ఆగస్టు నెల మొత్తం కలిపి ఈ నెలలో అయితే జమ చేయనున్నారు. అలాగే మనకి ఇక్కడ వృద్ధాప్యం చూసుకుంటే 4,000 రూపాయలు, దివ్యాంగులకి 6,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. చాలామంది అయితే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారన్నమాట, ఎవరెవరికి ఎంత వస్తుందని చెప్పేసి. అంటే కేవలం వృద్ధాప్యంలో ఉన్న వారికి మాత్రం 4,000 రూపాయలు, ఇలా దివ్యాంగులు ఉన్న వాళ్ళకైతే 6,000 రూపాయలు అయితే ఇస్తూ అన్నారు. అలాగే రైతు భరోసా పథకం కింద కూడా మనకి దీనిపై స్పందించి మనకి ఇక్కడ డబ్బులు అయితే జమ చేయనున్నారన్నమాట. అలాగే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు కూడా ఇవ్వనున్నారు. కాబట్టి ఈ పత్రాలు అనేవి అయితే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాలి. మొదట చూసుకుంటే ఆధార్ కార్డు అయితే ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కంపల్సరీగా అయితే ఉండాలి అప్లికేషన్ మీద అంటించాలంటే. అలాగే తర్వాత చూసుకుంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే బ్యాంక్ ఖాతాలు అయితే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండవలసి ఉంటుంది. చాలామంది బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నాయి, కాకపోతే దాన్ని కేవైసీ అయితే చేయించుకోవట్లేదు. మీరు కేవైసీ చేయించుకుంటేనే అప్పుడు ఆ పథకాలన్నీ కూడా మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే పడతాయి డబ్బులన్నీ కూడా. ఈ విధంగా అందరూ కూడా చేయండి. ఖచ్చితంగా మనకి తొందరలోనే ఈ పథకాలకు సంబంధించి డబ్బులన్నీ కూడా జమ చేస్తారన్నమాట. సో ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.